హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇది సండేనండి, gurupournami నాడు ఈవినింగ్ అలా park కి వెళ్ళామన్నమాట. మా వాడికి ఒక టెన్ డేస్ నుంచి park కి తీసుకెళ్ళమని చెప్పి వాళ్ళ డాడీని అడుగుతున్నాడు, కానీ ఈయనకి కుదరట్లేదు. ఇవాళ కుదిరిందనమాట. సో అందుకని చెప్పి మేము ఇలా park కి వెళ్ళాము. మేము ఉండే ఏరియాలో మాకు పార్కులు అయితే అస్సలు లేవండి. మేము దాదాపు ఒక త్రీ కేఎం వెళ్ళిపోవాలి, township కి వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ పార్కులు ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మొత్తం అంతా గ్రీనరీతో, ఇంకా అక్కడ ఫోటోషూట్స్ కూడా జరుగుతాయి. మేము వెళ్ళిన park అయితే గాంధీ park అండి. ఇక్కడ township లో పార్కులకి అన్నింటికీ కూడా నేషనల్ లీడర్స్ పేర్లే ఉంటాయి. గాంధీ park, ఇందిరా park, ఇంకా నెహ్రూ గాంధీ park, ఇలా అన్ని నేషనల్ లీడర్సే ఉంటాయి. అందులో వాళ్ళ స్టాచ్యూస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇదైతే మహాత్మా గాంధీ park, చూసారు కదా గాంధీ గారి విగ్రహం. ఇంకా park అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. నైట్ అయితే ఇంకా క్రౌడ్ వస్తుంది కదా, పిల్లలు వాళ్ళతో భలే సందడిగా ఉంటుందన్నమాట. ఆడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే మంత్లీ వన్స్ ట్వైస్ ఇలాగా park కి వస్తామండి. ఆ వచ్చినప్పుడు మా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏంటంటే, కొత్తగా రెక్కలొచ్చేనా గుటిలో నా గువ్వ పిల్లకి, ఆ పాట పాడుకుంటాం అనమాట. ఎందుకంటే ఇంట్లోనే నాలుగు గోడల మధ్యన అలా ఉంటాము. ఈయనకి డ్యూటీలో విసుగు, ఇంకా మాకు ఇంట్లో అలా ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా బయటకు వచ్చేసరికి మా ఫీలింగ్స్ అలా ఉంటాయి అన్నమాట. మేము ఉండేది vizag అండి. అత్తయ్య వాళ్ళు ద్రాక్షారామం, అమ్మ వాళ్ళు రాజమండ్రి. ఇంకా రిలేటివ్స్ అందరూ కూడా అక్కడే ఉంటారనమాట. మాకు ఇక్కడ ఒక్కలమే బోర్ కొట్టేస్తుంది. ఇంకా ప్రతి పార్క్లోనూ ఇలా ఎక్సర్సైజ్ పెట్టారు కదా, మా వాడు వదలకుండా అన్నీ చేసేస్తున్నాడు అనమాట. ఇదేమో వీల్స్ ఆన్ the bus అంటారు, ఆయన పాడుకుంటూ తిప్పుతున్నాడు అనమాట. ఇంకా మా చంటిది కూడా వాళ్ళ డాడీతో కలిసి ఎన్ని ఎక్సర్సైజులు చేసింది అనుకుంటున్నారు. ఈ వీల్ తిప్పుతుంటే నాకైతే పప్పు రుబ్బడమే గుర్తొచ్చిందండి. నాకు రుబ్బడం రాదు కానీ ఇలా తిప్పుతూ ఉంటే నేర్చుకోవచ్చేమో అనిపించింది అనమాట. ఇంకా అక్కడ సీసా ఆడడానికి మా వాడికి తోడు ఎవరు లేరనమాట. అందుకే నేను కాసేపు ఇంకా మా వారు కాసేపు అలా వాడితో ఆడుకున్నామండి. ఇంకా మేము వచ్చిన స్టార్టింగ్లో ఇది వీడు ఎక్కడానికి చాలా భయపడిపోయేవాడు. ఇప్పుడైతే ఎంత ఈజీగా ఎక్కేస్తున్నాడో చూడండి, అస్సలు భయం లేదు. పట్టుకోమనేవాడు కానీ ఇప్పుడు అస్సలు పట్టుకోవద్దు అంటున్నాడు అనమాట. మాకు భయం వేస్తుంది ఎక్కడ పడిపోతాడో అని, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఇంకా మా చంటిది నేనేమన్నా తక్కువ తిన్నానా అని అది కూడా చూడండి, దానికి తోచిన ఎక్సర్సైజ్లు అది చేసేస్తుంది.
ఈ పార్క్లో స్వింగింగ్ అయ్యే బ్రిడ్జ్ ఉంటుందండి. ఇది కూడా మా వాడికి చాలా భయం అనమాట. అంటే స్టార్టింగ్ ట్రబుల్. ముందుగా వాడిని వెనకాలండి నేను వస్తున్నానమ్మా అనే హోప్ ఇస్తే చాలు, ఇంకా అటు ఇటు ఆడేసుకుంటాడనమాట, వచ్చినా రాకపోయినా. ఇంకా చేసిన ఎక్సర్సైజులు చాలరా బాబు, రేపు మార్నింగ్కి పిక్కలు పట్టేస్తాయి అని చెప్పి రా అని చెప్పి వెళ్ళిపోతున్నాం అనమాట. అటు నుంచి అటు పక్కనే ఇంకా సాయిబాబా టెంపుల్, ఎలాగో gurupournami కదా అని చెప్పి బాబా గారిని దర్శనం చేసుకొని వచ్చేసాం. మేము వెళ్ళే టైంకి హారతి ఇస్తున్నారండి. ఒక టెన్ మినిట్స్ హారతి చూసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ నైట్ చంటిదాంతో ఇబ్బంది కదా అని. ఇదండి సండే ఈవినింగ్ vlog. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.